నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఇటీవల భారతీయులు గుండెపోటుతో మరణిస్తూ ఉన్నారు. అలాగే అనారోగ్య కారణాల వల్ల కూడా మరణిస్తూ ఉన్నారు. కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో దయచేసి ఆరోగ్యం పైన కొద్దిగా దృష్టి పెట్టండి అన్న. ఆరోగ్యం అనేది లేకపోతే మనం ఎంత సంపాదించినా సరే అదంతా వేస్ట్ అవుతూ ఉంది. ఎందుకంటే ప్రస్తుతం ఉన్న సమాజంలో హాస్పిటల్కు వెళితే ఆస్తులు అమ్ముకున్నా సరే ప్రాణాలతో బయటపడతామా లేదా అన్న గ్యారంటీ అయితే లేదు. తాజాగా కువైట్ లో కడప జిల్లా అట్లూరు మండలం కామసముద్రం వాసి అయిన ఈటే అయ్యవారయ్య ముప్పై ఎనిమిది సంవత్సరాలు గురువారం ఉదయం కువైట్లో గుండెపోటుతో మరణించినట్లు మృతుని యొక్క బంధువులు స్థానిక మీడియాకు తెలిపారు. అలాగే ఇతనికి భార్య లక్ష్మమ్మ మరియు ఒక కూతురు మరియు ఒక కొడుకు ఉన్నట్లు స్థానిక మీడియా పేర్కొంది. అయ్యవారయ్య గత నాలుగేళ్లుగా కువైట్కు పోతూ వస్తూ ఉండేవాడని చెప్పి అక్కడ బిల్డింగ్ పనులు చేస్తూ జీవనం సాగిస్తూ ఉండేవాడు. గురువారం ఉదయం భార్య లక్ష్మమ్మ ఫోన్ చేసి మాట్లాడినట్లు బంధువులు తెలిపారు. తర్వాత అకస్మాత్తుగా గుండెపోటు రావడంతో మరణించినట్లు వారు తెలిపారు. కుటుంబ యజమాని మరణంతో గ్రామంలోని కుటుంబ సభ్యులు, బంధువులు శోక సముద్రంలో మునిగిపోయారు. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో ఆరోగ్యం పట్ల చాలా జాగ్రత్తగా ఉండండి అన్న. అలాగే చాలా మంది ఇలా దేశంగాని దేశానికి వచ్చి ప్రాణాలు కోల్పోవడం చాలా బాధాకరమన్నా. ఆ యొక్క కుటుంబానికి ఆ యొక్క భగవంతుడు ధైర్యాన్ని ఇవ్వాలని కోరుకుంటూ, అలాగే రెండు ప్రభుత్వాలు, కువైట్ ప్రభుత్వమైనా సరే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వమైనా సరే ఆ యొక్క కుటుంబాన్ని ఆదుకోవాలని కోరుకుంటూ, అలాగే ఆయన యొక్క ఆత్మకు శాంతి కలగాలని కోరుకుంటూ ఉన్నానన్న. ముప్పై ఎనిమిది సంవత్సరాలంటే పెద్ద వయసు కాదు, మంచి యువకుడు అనమాట. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులందరూ ఆరోగ్యం మీద దృష్టి పెట్టాలని కోరుకుంటూ, ఏది ఏమైనా సరే కువైట్కు వచ్చే ముందే ఒక ఇన్సూరెన్స్ అనేది తప్పకుండా అయితే చేయించుకోండి అన్న. ఇన్సూరెన్స్ కోసం అయితే స్క్రీన్ మీద నా నెంబర్ కనపడుతూ ఉంది, తప్పకుండా చేసుకోండి అన్న. ఎందుకంటే దేశంగాని దేశానికి వచ్చిన తర్వాత మనకి ఏదైనా జరిగితే మన యొక్క కుటుంబం రోడ్డు మీద పడకుండా ఉండేందుకు ఇన్సూరెన్స్ ఆర్థిక రక్షణ కల్పిస్తూ ఉంది. ఎల్ఐసి ఇన్సూరెన్స్ అనేది ఆర్థిక రక్షణ కల్పిస్తుందన్న. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.